శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, వారాహి అమ్మ అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనందరికీ కూడా తెలిసినటువంటి ఒక అద్భుతమైన సంపూర్ణ ధన దీపం గురించి తెలియజేయబోతూ ఉన్నాను. శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరైతే ఇంటి లోపల ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగిస్తారో ఖచ్చితంగా ఒక్క గంటలో వారు కోరినంత ధనం వారికి దక్కుతుందన్నమాట. అయితే ఏ సమయంలో ఎలాంటి నూనె ఉపయోగించి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎన్ని వారాలు వెలిగించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక చిన్న విషయం ఏమిటంటే కూడా, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకునేవారు ఎవరైనా సరే ఆల్ is well, అంతా మంచి జరగాలి అని కోరుకుంటూ ఒక్క కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో ఆఖరిగా వచ్చిన శ్రావణ శుక్రవారము, అట్లాగే శ్రావణ అమావాస్య అన్నీ కూడా కలిసి వచ్చినటువంటి అద్భుతమైన అమోఘమైన రోజని చెప్పుకోవాలి. లక్ష్మీదేవికి నిత్యము ఎప్పుడు కూడా మనం శుక్రవారము అమ్మవారికి ఇష్టమైన రోజుని పూజలు చేస్తూ ఉంటాము. అలాగే మార్వాడీలు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా అమావాస్య రోజు లక్ష్మీ అనుగ్రహం కోసం పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి అమావాస్య, శుక్రవారము, శ్రావణ మాసము ఇవన్నీ కలిసి వచ్చిన అద్భుతమైన ఈ రోజున ఎవరైతే ఈ విధంగా ధనదీపాన్ని వెలిగిస్తారో వారి ఇంటిలో ధనానికి లోటు లేకుండా ఎప్పుడూ ఐశ్వర్యం కలుగుతుంది. సిరి సంపదలకి లోటు లేకుండా ఎప్పుడూ కూడా సంపదలు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయన్నమాట. అయితే ఈ ధన దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో ఈ ఒక్క దీపాన్ని ఇలా వెలిగించండి. అయితే ఈ దీపాన్ని వెలిగించాలి అనుకున్న వాళ్ళు శుచిగా శుభ్రంగా ఉండాలి, స్నానం అనేది ఆచరించి ఉండాలి. అట్లాగే నాన్ వెజ్ అనేది తిని ఉండి కానీ పీరియడ్ సమయంలో ఉండి కానీ ఈ దీపాన్ని వెలిగించకూడదు. అట్లాగే ఎక్కడ వెలిగించాలి, ఈశాన్యం మూలగా మనం ఈ యొక్క దీపాన్ని వెలిగించవలసి ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా మన వీడియోస్లో ఈశాన్యం మూల రాగి పాత్రలో నీళ్లు పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకుంటాము. అట్లాగే అదే ఈశాన్యం మూలన ఇట్లా ఈ లక్ష్మీవారం రోజున లక్ష్మీ కటాక్షం కోసం మనం ఇట్లా దీపాన్ని వెలిగించుకుందాము. ముందుగా ఎవరైతే స్నానం అనేది ఆచరించిన తరువాత ఈశాన్యం మూలగా అంటే తూర్పుకి మనకి ఇట్లా ఉత్తరానికి మధ్యలో అంటే ఈశాన్యం మూల కార్నర్లో మనం ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది.
ముందుగా ఒక ప్లేటునైతే తీసుకోండి. ఇత్తడి ప్లేటు ఉంటే అవకాశం ఉన్నట్లయితే ఇత్తడి ప్లేటును తీసుకోండి. మనం పూజలో ఉపయోగించేటువంటి వస్తువులు ఇత్తడివి అయితే ఇంకా మంచి జరుగుతుందన్నమాట. అలా ప్లేటుని తీసుకున్న తర్వాత వరిపిండితో చక్కగా ముగ్గు అనేది వేసుకోండి. అందులో మీకు ఇష్టమైనటువంటి ముగ్గు అయితే చక్కగా వేయండి. ముగ్గు వేసిన తరువాత ముగ్గుకి నాలుగు పక్కల కార్నర్లో గీతలు అనేది గీయాలి. ఎప్పుడూ కూడా అండి ఒక్క ఉట్టిగా ముగ్గు అనేది వేసేసి వదిలివేయకూడదు. దానికి చుట్టూ రక్షగా బంధంలాగా ఒక నాలుగు పక్కల కూడా నాలుగు గీతలు అనేది ఖచ్చితంగా గీయాలి. ఇది మన వాకిటి ముందైనా మన పూజా మందిరములో అయినా ఎక్కడైనా సరే మనం చేయవలసినటువంటి మొదటి పని. అలా ప్లేటులో ముగ్గు అనేది వేసుకున్న తరువాత కొద్దిగా పసుపు కుంకుమలు వేయండి. వేసిన తరువాత మీకు నచ్చినటువంటి పుష్పాలతో ప్లేటు చుట్టూ కూడా అలంకరించుకోండి. మధ్య భాగంలో మీ దగ్గర ఉన్నట్లయితే కనుక పంచ అంటే 5 ముఖములు కలిగినటువంటి దీపపు కుందిని పెట్టుకోండి. ఇలా 5 ముఖాలు కలిగిన దీప కుంది ఎందుకు అంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించటానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. లేదు మా దగ్గర అలా కాదు, మట్టి ప్రమిదలు ఉన్నాయి అంటారా, చక్కగా మీకు నచ్చితే మట్టి ప్రమిద అయినా పెట్టుకోవచ్చు. అయితే మట్టి ప్రమిద కూడా అన్ని లేవు అసలు అనుకుంటే మనం సంపూర్ణ ధన దీపాన్ని పెట్టుకోవాలి అంటే కనుక ఒక్క ప్రమిద అయినా సరిపోతుంది. ఆ ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఒక్క ఒత్తి వేసి మీరు తూర్పు ముఖంగా దీపం చూస్తున్నట్లుగా దీపాన్ని వెలిగించండి. ఆ ఒత్తికి చివరన కొద్దిగా కర్పూరాన్ని అంటించండి. పచ్చకర్పూరం ఉంటే అంటించండి, ఇంకా మంచి అనేది జరుగుతుందన్నమాట. మీకు ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్నట్లుగా ఇత్తడి ప్లేటు, మట్టి ప్రమిద. ప్రమిదకి మనం చెప్పే పని లేదండి, ఖచ్చితంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా నూనె వేసి ఒత్తి వేసిన తరువాత 3 మనకి లవంగాలు అంటే అందరికీ ఐడియా ఉంటుంది, 3 లవంగం మొగ్గలను ఆ నూనెలో వేయండి. 3 అక్షింతలని కూడా ఆ నూనెలో వేయండి. అలా వేసిన తరువాతనే మనం ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా దీపం వెలిగించేటప్పుడు ఒక మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఆ మంత్రం కూడా ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. అట్లాగే దీపం వెలిగించబోతూ కూర్చున్నంతసేపు కూడా దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ అనేటువంటి ఒక మంత్రాన్ని కూడా మీరు చాట్ చేసుకుంటూ ఉండవచ్చు అన్నమాట. ఎన్నో వందల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆ ప్లేటులో మనం రూపాయి కాయిన్స్ని మీకు నచ్చినన్ని పెట్టుకోండి. ఎందుకంటే ధనం కోసం మనం ఆకర్షించబడేలాగా ఇక్కడ చేస్తూ ఉన్నాం కాబట్టి. ఇలా దీపాన్ని వెలిగించేటప్పుడు ఓం దీపం జ్యోతిర్నమోస్తుతే, ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః ఓం దీపం జ్యోతిర్నమోస్తుతే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఇక్కడ వీడియోలో చెప్పిన ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు జపించారంటే కనుక కేవలం ఒక్క గంటలో మీరు కోరుకున్నంత ధనం మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ధనలక్ష్మి లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టేటువంటి అద్భుతమైన గడియలు అని మీరు భావిస్తూ ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అన్నిసార్లు జపించలేని వాళ్ళు 21 సార్లు, 28 సార్లు, 54 సార్లు అయినా కూడా జపించుకోవచ్చు అన్నమాట. ఇట్లా రూపాయి కాయిన్స్ అనేది కూడా మనం ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఈ మంత్ర జపం అనేది చేసిన తర్వాత పూర్తిగా దీపం అనేది కొండ ఎక్కిన తరువాతనే మీరు ఆ ప్లేటుని అక్కడి నుంచి కదల్చవలసి ఉంటుంది. తీసిన తరువాత ఏం చేస్తారంటే కనుక ఆ రూపాయి బిళ్ళలు ఏవైతే మీరు పెట్టుకున్నారో వాటన్నింటినీ కూడా మీరు ధనం నిల్వ ఉంచుకునే ప్రదేశంలో, లాకర్లో, బీరువాల్లో, ర్యాకుల్లో లేదా మీ మనీ పర్సులో ఎక్కడైనా సరే ఒక్కొక్క కాయిను పెట్టుకోండి. ఆ రూపాయి కాయిన్ మీ దగ్గర ఉండటం వలన నిరంతరంగా మిమ్మల్ని ధనం అనేది ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. మనం వెలిగించినటువంటి ఈ దీపంలోని శక్తులన్నీ కూడా ఈ యొక్క రూపాయి నాణ్యములోనికి తీసుకుంటుంది ఆ ధనలక్ష్మి. ఆ రూపాయి నాణ్యాన్ని మన దగ్గర ఉంచుకోవటం వలన ఎప్పుడూ ధనం అనేది మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. మీకు ఈ వీడియో అయితే అర్థమైందనుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారమే 6 నుంచి 8 గంటల మధ్యలో ఈ ఒక్క దీపాన్ని వెలిగించి ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలా ఈ ఒక్కరోజు ఈ వారమే కాదండి, మీకు కుదిరితే ఎప్పుడూ కూడా శుక్రవారం నాడు ఇట్లా చేసుకోవటం వలన మీకు సంపూర్ణ ధనం ఆదాయం అనేది కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ is well అని కామెంట్ చేయండి.